జై కాశీ. కాశీలో చూడొచ్చు, గంగా తీరాన ఘాట్స్ మొత్తం కూడా ఓపెన్ అయిపోయాయి చక్కగా. కొద్ది రోజులు, ఒక 2-3 రోజులు మొత్తం క్లియర్ అయ్యే అవకాశం ఉంది. కానీ వానలు పడ్డాయంటే చెప్పలేం, ఘాట్స్ మళ్ళీ కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం అయితే ఓపెన్ అయిపోయాయి, నీట్గా క్లీన్ కూడా చేసేసారు, కనబడుతున్నాయి కదా. కాశీలో కార్తీక మాసం కూడా స్టార్ట్ కాబోతున్నది. మనకి అక్టోబర్ పౌర్ణమి నుంచి నవంబర్ పౌర్ణమి వరకు మనకి కార్తీక మాసం అనేది కాశీలో ఉంటుంది. అంటే 15 రోజులు ముందుగానే స్టార్ట్ అవుతుంది. మన సైడ్ అమావాస్య టు అమావాస్య కదా, కాశీలో 15 రోజులు ముందుగానే స్టార్ట్ అవుతుంది చంద్రమానానికి ప్రామాణికంగా. మన సైడ్ సూర్యమానం ప్రామాణికంగా నడుస్తుంది కదా. ఈ విధంగా కార్తీక మాసంలో ముఖ్యంగా పంచగంగా ఘాట్లో స్నానం, ఆ మాసం అంతా కూడా పంచగంగా ఘాట్లో స్నానం చేయగలిగితే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆ అద్భుతమైనటువంటి ప్రాంతం పంచగంగా స్నానము, బిందుమాధవం యొక్క దర్శనము చాలా చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసం అంతా కూడా మనకి శ్రావణ మాసంలో కానీ, దశపాపహరణలో కానీ, అలా ప్రతి ఒక్క మాసంలో ప్రతి ఒక్క ఘట్టాలలో కొన్ని ఘట్టాలు ఉన్నాయి కాశీలో. శ్రావణ మాసం అనుకోండి ఈ యొక్క కేదారేశ్వర గౌరీకుండం దగ్గర గాను, కార్తీక మాసం అనుకోండి ఈ యొక్క పంచగంగా తీర్థం నందును, అలాగే దశపాపహరిణి సమయంలో దశాశ్వమేధ ఘాట్లోను, ఇలా ఇలా కొన్ని ప్రాంతాలని ప్రతినిత్యము మణికర్ణిక ఘాట్లోను మధ్యాహ్న స్నానం అనేది చాలా విశేషమైనటువంటిది.